ఇది సాఫ్టీ పట్టు అండి. ఇక్కడ నేను కట్టుకున్న చీర మాత్రం అవైలబుల్ లేదు. దీంట్లో కలర్స్ ఉన్నాయి. కలర్స్ ఉన్నవి అవైలబుల్ ఉన్నవి నేను ఇక్కడ మీతో షేర్ చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు తీసుకోండి. తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం, శ్రావణ మాసం అన్నీ కూడా వస్తున్నాయి కదా. సో చాలా మెత్తగా ఉంటది చీర, కట్టుకుంటే చాలా రిచ్గా ఉంటది అనమాట. నేను కట్టుకున్న చీర కంటే రిమైనింగ్ కలర్స్ ఇంకా బాగున్నాయండి. ఇక్కడ blue, Rama blue colour, normal blue, royal blue, ఇలా బ్లూ కాంబినేషన్లో ఉన్నాయన్నమాట. చాలా మంది బ్లూ కాంబినేషన్ ఇష్టపడతారు కదా, సో వాళ్ళ గురించి అయితే తీసుకొచ్చానండి పట్టు శారీస్. చాలా రిచ్, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. షూర్గా కొనుక్కోండి. Okay, hello, hi, good evening అండి. Welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అస్సలు మర్చిపోవద్దు. మీకు ఒక విషయం చెప్పాలండి. ఈ రోజుల్లో నిజంగా ఎలా ఉందంటే బయట చాలా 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 దారుణంగా ఉందండి. ఎంత దారుణంగా ఉందంటే, జనాలు ఎంత దారుణంగా ఉన్నారంటే అసలుకి అసలుకి ఒకరిని మోసం చేయాలి అంటే వాళ్ళకి ఎంత ఈజీ అనిపిస్తుందంటే అంత ఈజీ అనిపిస్తుందండి. ఒకళ్ళ జీవితం నాశనం చేయాలి, ఒకళ్ళ జీవితం స్పాయిల్ చేయాలంటే ఎంత ఈజీగా ఉందంటే నిజంగా అంత ఈజీగా ఉందండి. నాకు అర్థం కావట్లేదు అనమాట, ఎందుకు అట్లాగా ఆడ నిజంగా లేడీస్ని బాధ పెడతా ఉంటారు చూడు కదండి. అసలుకి వా వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటున్నారంటే పక్కన వేరే వాళ్ళతో, అది అస్సలు నాకు మై నాకు అసలు మైండ్కి ఎక్కించుకోలేని విషయం అండి. సో ఎందుకో మీతో షేర్ చేయాలనిపించింది అనమాట, షేర్ చేస్తున్నాను. <laughs> ఇంక ఇక్కడ వచ్చేసి పార్క్కి వెళ్ళడానికి రెడీ అయిపోతున్నామండి. ఈరోజు కొన్ని కొరియర్స్ ఉన్నాయి, కొరియర్స్ ప్యాక్ చేయాలి. నెక్స్ట్ పార్క్ నుంచి వచ్చాక చేద్దామా వెళ్ళిపోదామా అని చూస్తున్నా అనమాట. చాలా రోజుల నుంచి పార్క్ తీసుకెళ్తా తీసుకెళ్తా అని అంటున్నాను, అస్సలు తీసుకెళ్ళట్లేదండి గగన్ని. నా జుట్టు అయితే ప్యూర్ కర్లీ వచ్చేస్తుంది చాలా వరకు కూడాను. స్ట్రైట్నింగ్ చేయించుకుంటే పెద్ద ప్రాబ్లం ఏంటి అంటే మధ్యలో బెండ్ అయిపోద్దండి జుట్టు. మనము ఎప్పుడైతే పోనీటైల్ వేయడానికి ట్రై చేస్తామో అక్కడ జుట్టు మొత్తం కూడా కొంచెం టై చేస్తాం చూసారా. సో అప్పుడు ఏంటి అంటే జుట్టు సో కానీ స్ట్రైట్నింగ్ చాలా బాగుంటుందండి చేయించుకుంటే. మనం ఇంట్లో ఉన్న స్ట్రైట్నర్తో కూడా చేయించుకోవచ్చు. బట్ ఏంటి అంటే కొంచెం ఎందుకో కష్టంగా అనిపిస్తూ ఉంటుందండి. నాకు నిజంగా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది జుట్టు స్ట్రైట్నింగ్ చేయాలి అంటే. ఈ మధ్య నేను అసలు చేయడం అయితే మానేశానండి. అందుకే జుట్టు పైన అక్కడ బెండ్ అయింది చూసారా. కానీ ఈ రోజుల్లో చాలామంది చేపించుకుంటున్నారు.
ఎవరిష్టం వాళ్ళది, కాదని అనట్లేదు. కానీ కొంతమందికి న్యాచురల్‌గానే సిల్కీ హెయిర్ ఇస్తాడండి దేవుడు. సో, అలా సిల్కీ హెయిర్ ఇస్తే అసలకి ఇంకా స్ట్రైట్నర్‌లు, గీట్నర్‌లు ఏం అవసరం లే. నా ఫ్రెండ్స్‌లో ఒక అమ్మాయికి అసలకి సిల్కీ హెయిర్ అండి. తనకి చాలా హెయిర్ బావుంటదనమాట. హెయిర్ వదిలేసినా గూడా బావుంటది. కాపోతే తను విలేజ్‌లో ఉండడం వల్ల హెయిర్ అట్లా వదిలేయదండి. నేనెప్పుడన్నా విలేజ్‌కెళ్ళాననుకోండి, మా అమ్మ గూడా అంటదనమాట. అమ్మో! నువ్విక్కడ హెయిర్ వదిలేయమాకు, కొంచెం లిప్‌స్టిక్ కూడా పెట్టుకోమాకు అని చెప్పి మా అమ్మ అంటా ఉంటది. జనాలు చూసారంటే ఏదో ఒకటి అనుకుంటా ఉంటారు. ఏదో ఒకటి మాట్లాడుతా ఉంటారని చెప్పి మా అమ్మ చెప్తా ఉంటదండి. మెయిన్‌లీ హెయిర్ వదిలేయాలి అంటే అస్సలు మా అమ్మ అస్సలు నన్ను తిట్టేస్తా ఉంటదనమాట. ఆహ్, మనము ఆహ్, సిటీలో ఉంటే అన్నీ కూడా మామూలుగానే ఉంటాయండి. బట్ విలేజ్‌లో ఏంటి అంటే అన్నీ మామూలుగా ఉండవు. సో, ఇప్పుడు విలేజ్‌లో నేను ఈ డ్రెస్ ఏసుకున్నాననుకోండి, అబ్బో! ఏందో ఈమె స్టైల్‌గా రెడీ అయింది అని అంటారండి. సో, బట్ నాకు ఇలాంటి డ్రెసెస్ అంటే చాలా ఇష్టమండి. నేను ఎక్కువగా ఇలానే ఉంటాను ఇంట్లో. ఆహ్, ట్రాగ్ ఏసుకుంటాను. టీ షర్ట్ ఒకటేసుకుంటాను. ఈ ట్రాక్స్ కూడా వచ్చి మనం మంచివి కొనుక్కోవాలి. చినిగిపోయాయి కాదు. మెయిన్‌లీ వచ్చేసి చాలా మందికి చినిగిపోతా ఉంటాయండి. కిస్తీల దగ్గర అట్లాగే చినిగిపోతాయి నైట్ డ్రెసెస్ ఇవంతా గూడాను. నేను అందుకే నైట్ డ్రెసెస్ కొనుక్కోవడం మానేశానండి. అంటే ప్యాంట్, టాప్ ఇదంతా వస్తది కదా! అలాంటివి కొనుక్కోవడం మానేశాను. ఇలా ట్రాక్స్ తీసుకుంటున్నాను. ఎటు మన దగ్గర టీ షర్ట్స్ అవి ఉంటాయి గదా! నేను ఎక్కువ ఇంట్లో ట్రాక్స్, టీ షర్ట్సే ఏసుకుంటా ఉంటానండి. అందులో ఈ మధ్య వెయిట్ లాస్ అది అవుతున్నాను కదా! సో, చాలామంది గూడా అడుగుతున్నారు. ఏంటక్క అంత వెయిట్ లాస్ ఎలా అయ్యారు? ఇంత తొందరగా వెయిట్ లాస్ ఎలా అయ్యారు? అని చెప్పి. తినటం తగ్గిస్తే ఎవరైనా వెయిట్ లాస్ అవుతారు. నేను ఇదే జెప్తాను ప్రతి ఒక్కళ్ళకి గూడాను. అంటే పస్తులు ఉండమని నేను చెప్పను. కొంచెం తినటం తగ్గియమని చెప్తాననమాట. నేనొచ్చేసి పొద్దున కొంచెం లైట్‌గా టిఫిన్ తింటున్నాను. మధ్యాహ్నం వచ్చేసి ఫుల్‌గా భోజనం చేస్తున్నానండి. ఈరోజైతే బొ మధ్యాహ్నం అసలు భోజనం గూడా చేయలేదు. కొంచెం ఈవినింగ్ అట్లా ఆకలేస్తుంది. ఒక చిన్న టీ గ్లాస్‌కి పెట్టుకున్నాను తిందామని చెప్పి. పిల్లలు తిన్నాక నేను కూడా తిందామని అనుకుంటున్నాననమాట. సో, ఫైనల్లీ మేమైతే బయటికెళ్తున్నాము.
ఏది నీ క్యాప్ చూపి.
అంటే పిల్లల్ని తీసుకొని పార్క్ అట్లా ఎళ్తున్నాం.
పదండి రండి.
చాలా బాగుంది అమ్మా. అమ్మా సన్న ఏం కూడా రాలే తెచ్చా చందుకోట్లేదు. బాగున్నా నేను అమ్మా.
నడు తీసుకెళ్ళు, తీసుకెళ్ళండి, పదండి.
ఎందుకంటే ఇలా చేయలేకపోతే
బాయ్ చెప్పు.
దెబ్బలు తగిలినాయా? దెబ్బ తగిలిందా? వచ్చిందా?
అవును, నాకు కనిపించేది.
కనిపించింది అక్కడే.
ఆంటీ ఆంటీ అనాలి, ఆంటీ అనాలి.
మీ ఎమ్మటే వచ్చింది నేను.
మరి
నా నేను ముందు ఆంటీ కింద కింద పడ్డ చూసినగా.
కింద పడింది కానీ నాకు కనిపించే ఆంటీ కింద పోయి ఇంకా ఆంటీ చూసి ఇక
అవును, ఆంటీ చూసింది. గగ్గా, అరే నీకేం చెప్పాను నేను చాలాసార్లు? పెద్ద నీకంటే పెద్దోళ్ళని ఆంటీ లేకపోతే అక్క లేకపోతే అంకుల్ అని పిలవాలని చెప్పానా?
చేసుకోమ్మా.
నీకంటే పెద్దోళ్ళని లేకపోతే అన్న అని పిలవాలని చెప్పానా? ఇది అది అన్నా అనుకో ఇంకోసారి ఇరగదీస్తా. అర్థమైందా? ఏరా అర్థమైందా?
సో, ఈరోజైతే పార్క్‌కొచ్చాం గదా! పార్క్‌లో ఒక సబ్‌స్క్రైబర్ కనిపించారండి. ఈరోజు ఇద్దరు సబ్‌స్క్రైబర్స్ కనిపించారు. చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళతో మాట్లాడితే. వాళ్ళు నాకు ధైర్యం చెప్తున్నారనమాట. మీకిది కొంచెం హార్డ్ సిట్యుయేషనే అయినా గూడా ధైర్యంగా ఉండండి అని చెప్పి చెప్తుంది. ఒక అమ్మాయి వచ్చేసి ప్రియా అండి. ఇంకొక అమ్మాయి పేరు మర్చిపోయాను. తను ముస్లిము, బుర్కా యేసుకొనుంది. తన ఫేస్ కూడా చూడలేదండి నేను. అంటే నన్ను చూసి గుర్తుపట్టి దగ్గరికొచ్చి మాట్లాడారనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఆహ్, నిజంగా అలా మాట్లాడితే మంచి హ్యాపీ అనిపిస్తది గదా! <chuckles> వాళ్ళు <smacks lips> మీ వీడియోస్ బావుంటాయి. మీ వీడియోస్ మేము ఫాలో అవుతా ఉంటాము. మంచి ఇన్‌స్పిరేషనల్ వీడియోస్ లాగా ఉంటాయండి మీవి. దిగులు పడకండి అని చెప్తుంటే చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఇంక ఈ పిల్లలిద్దరు చూడండి, ఇదిగోండి ఇక్కడ గగన్ చూడండి టోపీ పెట్టి యోమిక, గగన్ నేనైతే ఫుల్ ఆకలేస్తుంది అని చెప్పి అరటిపళ్ళు కొనుక్కున్నానండి. పిల్లలకి పెరుగన్నంలో వేసి పెడతా అనమాట అరటిపళ్ళు. సో, అరటిపళ్ళు పెట్టేస్తాను యోమికాకి, గగన్‌కి. పెరుగన్నంలో వేసి పెడతా అనమాట. నేను కూడా డైట్ చేస్తున్నాను కాబట్టి రోజుకొక అరటిపండు అయితే తింటానండి. సిక్స్టీ రూపీస్‌కి ట్వెల్వ్ సిక్స్టీకి ట్వెల్వ్ అరటిపండ్లు వచ్చాయండి. సెవెంటీ అన్నాడు. బార్గెయిన్ చేస్తాను. నేను ఫుల్ బార్గెయిన్ చేస్తాను అండి కొన్నిసార్లు. సిక్స్టీకి ఇస్తే తీసుకుంటాను, లేకపోతే లేదన్నాను. కానీ కొంత అలా అమ్ముకునే వాళ్ళ దగ్గర బార్గెయిన్ చేయకూడదండి. ఎందుకంటే అంటే నేనేం ఆలోచిస్తానంటే మనం కొనుక్కునేది వర్తబుల్లా కాదా అని చెప్పి ఆలోచిస్తాను అనమాట అంతే. కానీ అలాంటి వాళ్ళ దగ్గర మనం బార్గెయిన్ చేయకుండా ఉంటేనే మంచిది. కూరగాయలు వీళ్ళందరి దగ్గర. ఎందుకంటే వాళ్ళకి చిన్న చిన్న బిజినెస్ కదా! అది అసలు పెద్ద బిజినెస్సే కాదు. కానీ ఆహ్, కొంతమంది మోసం చేయడానికి ట్రై చేస్తారండి. అలాంటి వాళ్ళ దగ్గర కంపల్సరీ బార్గెయిన్ చేయాలి. నేను ఒకటే ఆలోచిస్తాను. మనం తీసుకునే వస్తువుకి వా- అతను చెప్పేదానికి వర్తబుల్ ఉందా లేదా అంతే. వర్తబుల్ అనిపిస్తే తీసుకుంటా, లేకపోతే వచ్చేస్తా అనమాట. మన మనసుకి కూడా సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా! సో, ఇక్కడ వచ్చేసి ఇంకొచ్చాక ప్యాక్స్ అవి చేసుకుంటున్నానండి. ఈ రూమ్‌లో వచ్చేసి కొంచెం స్టోర్ రూమ్ లాగా అన్ని పనికిరాని వస్తువులు అవి ఇవి వేసేసి ఉంచుతాను. ఇంకా స- ఒక సైడు స్టోర్ రూమ్ లాగా ఉంటది. ఇంకొక సైడ్ వచ్చేసి శారీస్ ఇవన్నీ ఉంటాయన్నమాట. కవర్లు, చీరలు, ప్యాకింగ్లు ఇంక ఇవన్నీ. సో, మీకు ఒక విషయం చెప్పనా అండి, మా నా ఇన్లాస్ వచ్చేసి పిల్లల నోటి దగ్గర ఉన్న ఆస్తి అనేది పిల్లలకి ఇవ్వకుండా ఉన్నారు కదా! సో, చాలామంది కోర్టులకేసుకొని ప్రాకులాడడం సో, ఇదంతా చేస్తారు. నాకు కూడా చాలామంది చెప్తున్నారు, అక్క కోర్టుకేసేయండి, మీకు అంత పెద్ద బాధ ఉండదు. ఎందుకంటే ఆహ్, కోర్టుకేయాలి కదండీ, పిల్లలు చిన్న పిల్లలు కదా, పిల్లలకి రావాల్సింది వస్తది అని చెప్పి. ఆహ్, దాని గురించి నేను కూడా ఆలోచిస్తున్నానండి. ఆహ్, ఎలా చేద్దాం ఏంటి అని చెప్పి. ఇంకొక విషయము, మా పిల్లల దగ్గర ఆస్తి, మా పిల్లల నోటి దగ్గరది, మా పిల్లల ఏడుపు, నా ఏడుపు, నా పిల్లల ఏడుపు తగిలిన ఆస్తి ఎవరైతే తింటున్నారో, అది మా ఇన్లాస్ అవనివ్వండి, ఎవరైనా అవ్వనివ్వండి, ఎవరైతే తింటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఒక రక్తపు ఏడుపులాగా, రక్తపు ఇదిలాగా అంటే వాళ్ళకి ఖచ్చితంగా ఆ కర్మ అనేది తగులుతుందంట. నేను ఈరోజు ఒక వీడియో చూసానండి.
సో, కర్మ అనేది ఇంత దారుణంగా ఉంటదండి. ఎవరైతే ఆ ఏడుపు తగిలిన డబ్బు అంటే ఒకళ్ళ డబ్బు పోతే ఎలా ఏడుస్తారు? ఆ డబ్బు మనం తింటున్నాము అంటే, ఆ ఆస్తి మనం తింటున్నాము అంటే చిన్న చిన్న పిల్లలు వీళ్ళు. ఆహ్, చిన్న పిల్లల్ని చూసి ఎవరికైనా జాలేస్తది. కానీ ఈ రోజుల్లో జనాలు ఎట్లున్నారంటే వాళ్ళ నోటి దగ్గర తీసుకొని మనం తిందాం అన్నట్టున్నారండి. సో, నేను చూస్తున్నాను. ఒకవేళ ఏమన్నా కొంచెం పిల్లల మీద జాలితో ఏమన్నా ఇస్తారేమో అని చెప్పి. సో, కానీ అది నాకేం కనిపించట్లేదు. సో, అంత దారుణంగా ఉంటదంటండి. నాకు ఆ వీడియో చూసిన తర్వాత టీయర్స్ వచ్చేసాయన్నమాట. ఆహ్, అసలకి బ్లూస్ బంప్స్ వచ్చేసాయండి. అలా ఉంది ఆ వీడియో. నిజంగా చాలా బాగా అనిపించింది వినటానికి. అంటే సమాజంలో ఆహ్, ఇప్పుడు కాకపోయినా త- ఆహ్, క్రమేపి క్రమేపి అది క- అది ఖచ్చితంగా కొడతది, కొడతది ఖచ్చితంగా అది ఉసురు తగులుతది అని అంటా ఉంటారు కదా! చాలామంది అంటారు కదా! ఒక లేడీ ఉసురు కూడా అస్సలు మంచిది కాదు. ఒక ఆడపిల్లని అస్సలు ఏడిపించకూడదు. ఇంకొక విషయం వచ్చేసి ఆహ్, ఆకాష్ అంబానీ పెళ్లి కదండీ! ఆకాష్ అంబానీ అనుకుంటా. అనంత్ అంబానీనో ఆకాష్ some something అంబానీ son marriage కదా! సంబ- ఆహ్, ఆహ్, అంబానీ సన్ మ్యారేజ్‌లో అంబానీ వైఫ్ ఉంది కదా! నీతా అంబానీ. నీతా అంబానీ ఆ రాధిక కన్యాదానం చేసేటప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు కన్యాదానం గురించి ఒకటి చెప్పిందనమాట. ఆడపిల్లలు వాళ్ళ తల్లిదండ్రులను వదిలేసి, అన్నీ వదిలేసి, ఆ ప్రపంచాన్ని వదిలేసి వేరే ప్రపంచంలోకొస్తారు. వాళ్ళు ఆడపిల్లలు మన ఇంటికి వస్తున్నారు అంటే మనకి సంతోషాన్ని తెచ్చిపెడతారు. మనకి ధనం తెచ్చిపెడతారు. మా ఇళ్లల్లో ఆడపిల్లలు పుట్టారు అంటే మాకు ధనం వస్తది. మా ఇల్లంతా సంతోషాలతో విరాజిల్లుతుంది అని మేము నమ్ముతాము. మా అంటే వాళ్ళందరూ అక్కడ ఉన్నోళ్ళు సెలబ్రిటీస్ కూడా ఏడ్చేశారనమాట. న్యూస్‌లో చూసానండి నేను. అంటే ఆడపిల్ల అంటే ఒక ఆడపిల్ల గురించి ఒక క- వాళ్ళ కాబోయే కోడలు గురించి ఎంత ఇదిగా ఆవిడ చెప్పిందంటే నిజంగా ఆ అమ్మాయి నిజంగా ఎంత అదృష్టవంతురాలు. అంత పెద్ద ఇంటికి ఇదవుతుంది అని చెప్పి. ఇప్పుడు చాలామంది ఆడపిల్లల జీవితాలు ఇప్పుడు నా జీవితం ఎలా ఉందండి? ఇన్‌లాస్ ఆహ్, సపోర్ట్ ఉండరు. అసలకి వాళ్ళు మ్యారేజ్ అయిన దగ్గర నుంచి సపోర్ట్ లేరు. మ్యారేజ్ అయిన దగ్గర నుంచి అంతా దూరం పెట్టేశారనమాట. ఈ రోజుల్లో ఆడపిల్లలు దొరకడం చాలా చాలా కష్టంగా ఉందండి. అందులో అన్నీ తెలిసిన అమ్మాయిని చూడటానికి కూడా బానే ఉంటాను. కానీ నన్నే వాళ్ళు ఆ విధంగా చేశారు అంటే ఈ రోజుల్లో ఆహ్, కోడళ్ళని ఎవరైతే సరిగ్గా చూసుకోరో వాళ్ళకొక గుణపాఠం తగులుతది ఖచ్చితంగా. ఎప్పుడో ఒకసారి వాళ్ళకొక గుణపాఠం అనేది దేవుడు ఖచ్చితంగా ఇస్తాడండి. ఒక లెసన్ అనేది దేవుడు ఖచ్చితంగా ఇస్తాడనమాట. సో, నాలాగా చాలామంది సఫర్ అయిన వాళ్ళు ఉన్నారు. నాలాగా చాలామంది. సో, ఇదండి ఈరోజు vlog అయితే. చాలా రోజుల తర్వాత ఇంత మంచి vlog అయితే పెడుతున్నందుకు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మీకు ఎలా అనిపించింది vlog? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. పిక్స్ అన్నీ ఎలా ఉన్నాయి? నచ్చాయా?
నచ్చితే మాత్రం షూర్‌లీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడైనా మీ థింగ్స్, మీ ఆలోచనలు ఏవైనా మీరు చేంజ్ చేసుకోవాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ change చేసుకోవాలండి. అప్పుడు మీకు ఒక, ఒక కొత్త అనుభవం, ఒక న్యూ థింగ్ మీ మనసులోకి వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. మీకు కూడా కొంచెం మనసు ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. పీస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి మనకి. ఎన్ని ఆలోచనలు ఏదున్నా కానీ స్ట్రెస్ ఫీల్ అవ్వకండి, పీస్ పీస్ఫుల్గా ఉండండి. అలానే ఎక్కువగా కోపం తెచ్చుకోకండి. ఎంత కోపడితే మన మనం బ్రతికి ఉండేది అంత ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. మన మనం బ్రతికుండే రోజులు అంత ఫాస్ట్గా అయిపోతాయంట. సో దయచేసి కోపం తెచ్చుకోకండి, హ్యాపీగా ఉండండి, హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయండి, ఎంజాయ్ చేయండి. చిన్న లైఫ్, అన్నీ తిరగండి, టూర్స్కి వెళ్ళండి, మొత్తం అంతా తిరగండి. సో అంతా మీకు నచ్చినట్లు మీరు ఉండండి, ఓకేనా? చేంజ్ అవ్వద్దు, మీకు నచ్చినట్లు మీరు ఉండడానికి ట్రై చేయండి. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా, ఎంజాయ్ చేశారనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. బాయ్ అండి, టేక్ కేర్ అండి, జాగ్రత్తగా ఉండండి. గుడ్ నైట్ అండి, బాయ్ బాయ్.